సింహ రాశిలో బుధ సంచారం. వైదిక జ్యోతిషశాస్త్రంలో బుధుడిని గ్రహాల రాకుమారుడిగా భావిస్తారు. బుధుడు వ్యాపారం, తెలివితేటలకు అధిపతి. బుధుడు ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుండి మరొక రాశికి మారతాడు. సెప్టెంబర్ పద్నాలుగు వరకు ఈ రాశిలో ఉంటాడు. సింహ రాశికి అధిపతి గ్రహాలకు రాజు సూర్యుడు. బుధుడు, సూర్యుడి మధ్య స్నేహభావం ఉంటుంది. కొన్ని రాశుల వారికి బుధుడి సంచారం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక లాభాలతో పాటు వృత్తి, వ్యాపారాల్లో పురోగతి సాధించే సూచనలు ఉన్నాయి. బుధ సంచారం వల్ల ఏ రాశుల వారికి ప్రయోజనం కలుగుతుందో తెలుసుకోండి. సింహ రాశిలో బుధ సంచారం మూడు రాశులకు అనేక లాభాలు. ఒకటి. కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులు బుధ సంచారం నుండి శుభ ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు కెరీర్ పురోభివృద్ధికి అవకాశాలు పొందవచ్చు. వ్యాపారంలో విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు రావచ్చు. మంచి పెట్టుబడి అవకాశాలు ఉంటాయి. రెండు. వృశ్చిక రాశి. బుధుడి మార్పు వృశ్చిక రాశి వారికి మంచిది. ఈ కాలంలో మీరు ఉద్యోగంలో పురోగతిని, వ్యాపారంలో పురోగతిని పొందవచ్చు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఉపాధి కోసం చూస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్త అందుతుంది. ఆస్తి పెరిగే సూచనలు ఉన్నాయి. మూడు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి బుధ సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. బుధ సంచారం ప్రభావంతో మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. తెలివితేటల బలంతో మీరు డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు మరియు పనిలో విజయం సాధిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనలాభం పొందే సూచనలు ఉన్నాయి. నూతన ఆదాయ మార్గాలు సృష్టించబడతాయి మరియు ఏదైనా ముఖ్యమైన పనిలో విజయం లభిస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.